Tirumala Enterprises, cement, steel, sanitary and tiles studio. One stop solution for all your home needs. Rekurthi, Karimnagar.
मैं PV Narasimha Rao.
I, Manmohan Singh.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. 10 సంవత్సరాలు మన దేశానికి ప్రధానమంత్రిగా సేవలు అందించిన డాక్టర్ manmohan Singh గారు లేరు అనే విషయం దేశ ప్రజలందరినీ కలిసివేస్తున్న విషయం. అటు ప్రధానమంత్రిగా అటు ఆర్థిక మంత్రిగా ఆయన అందించిన సేవలు, ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఎవరు కూడా మర్చిపోలేనివని మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రధానమంత్రిగా సేవలు అందించినటువంటి manmohan Singh గారు గతంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ప్రపంచమంతా కూడా దేశం వైపు, అంటే మన భారతదేశ ఆర్థిక సంస్కరణల వైపు చూసే దిశగా చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది manmohan Singh అని చెప్పక తప్పదు. manmohan Singh గారు ఈ ఆర్థిక వ్యవస్థ గాడిని ముందుకు పంపించడానికి ఆయనకు ప్రోత్సాహం ఇచ్చిన వ్యక్తి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన వ్యక్తి. ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సంబంధించిన వ్యక్తికి అదేవిధంగా manmohan Singh ఉన్న సంబంధం ఏంటి అని మీకు చాలా మంది కూడా ఒక అనుమానం రావచ్చు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా చెందినటువంటి వ్యక్తి సహాయంతో, ఆ వ్యక్తి యొక్క ప్రోత్సాహంతో manmohan Singh రాజకీయాల్లో అదేవిధంగా రాజనీతిజ్ఞుడుగా ఎన్నో గుర్తింపు పొందాడు, ఎన్నో విజయాలు అందుకున్నాడు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అది 1991 మన దేశం తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్న సమయం అది. విదేశీ మారక ద్రవ్యం పూర్తిగా నిండుకొని ద్రవ్యోల్బణం తాకరాని ఎత్తుకు ఎగిసిన సమయం అది. అలాంటి విపత్కర పరిస్థితుల్లో ఓ వ్యక్తి తీసుకున్న నిర్ణయం దేశమంతా నివ్వెరపోయేలా చేసింది. ఆ వ్యక్తి తీసుకున్న నిర్ణయంతో దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సంస్కరణలో అదేవిధంగా ఆర్థిక స్థితిగతులను మార్చేసింది ఆ నిర్ణయం.
కాంగ్రెస్ మైనార్టీ ప్రభుత్వం ఏర్పాటు అప్పుడు దేశమంతా కూడా హాట్ టాపిక్గా మారిన సంవత్సరం అది. తెలుగువాడు మొట్టమొదటిసారిగా మన తెలుగువాడు దేశానికి ప్రధానమంత్రిగా అయిన సంవత్సరం కూడా అదే. అందులోనూ మన అప్పటి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన ఏడాది అది. అయితే దేశమంతా కూడా కాంగ్రెస్ మైనార్టీ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో అప్పుడు ఓవరాల్గా కూడా దీనిపైనే హాట్ టాపిక్గా చర్చ అంతా కూడా ఈ టాపిక్ మీద నడిచింది. ఆ టైంలో మంత్రివర్గ కూర్పు పైన పివి నరసింహారావు గారికి అప్పుడు ఇది పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు. ఎవరిని నియమించాలి మంత్రిగా అనే విషయంలో చాలా ఆ టైంలో మల్లగుల్లాలు పడ్డారు. అయితే manmohan Singh గారిపై ఉన్నటువంటి నమ్మకంతో ఎవరైతే పివి నరసింహారావు ఉన్నారో ప్రధానమంత్రి, అతని ఉన్నటువంటి ఒక ముఖ్య కార్యదర్శిని manmohan Singh ఇంటికి పంపించడం జరిగింది. ఆ ముఖ్య కార్యదర్శి ఇంటికి వెళ్ళి, సార్ మీరు ఉదయం రేపు ప్రమాణ స్వీకారానికి రావాలి, మిమ్మల్ని మంత్రివర్గంలో తీసుకుంటున్నారు, ఈ విషయము స్వయాన పివి నరసింహారావు గారు మీకు చెప్పమని చెప్పేసి నాకు చెప్పారని చెప్పి వెళ్ళి ఆ ముఖ్య కార్యదర్శి manmohan Singh గారికి చెప్పడం జరిగింది. ఇది విన్నటువంటి manmohan Singh, ఏంటి జోక్ చేస్తున్నావా, తమాషా చేస్తున్నావా అంటూ సున్నితంగా నవ్వేసి అనడం జరిగింది. అయితే అక్కడ ముఖ్య కార్యదర్శి అక్కడ నుండి వెళ్ళిపోవడం జరిగింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మర్నాడే ప్రమాణ స్వీకారం. ఆ టైంకి అందరూ వచ్చారు. ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి అందరూ రావడం జరిగింది. అయితే పివి నరసింహారావు ఆయన కళ్ళు మాత్రం చుట్టూరా చూస్తూనే ఉన్నాయి. ఆయన కళ్ళు మాత్రం నీ అనుకున్న వ్యక్తి ఇంకా రావట్లే అనే ఆ సందిగ్ధంలో ఆయన ఆలోచిస్తున్నారు. మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారోత్సవం, అప్పటికే ముఖ్య అతిథులు అందరూ వచ్చేసారు, రాష్ట్రపతి గారు అందరూ వచ్చేసారు, ప్రమాణ స్వీకారానికి అంత సిద్ధమైపోయింది. అయితే ఒక్క వ్యక్తి మాత్రం రాలేదు. ఆ సమయంలో స్వయంగా పివి నరసింహారావు గారు డైరెక్ట్గా స్వయంగా అతనే manmohan Singh గారికి ఫోన్ చేయడం జరిగింది. ఏమైంది, ఇంకా రావట్లేంటి, ఓవైపు ప్రమాణ స్వీకారం జరుగుతుంది, ఆర్థిక మంత్రిగా మీరే ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయాలి కదా, ఇంకెందుకు రావట్లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ గురయ్యాడు manmohan Singh. ఏంటి ఇదంతా నిజమేనా అన్నట్టుగా ఒకసారి తేరుకొని వెంటనే హుటాహుటిన అక్కడి నుండి ఢిల్లీకి పయనమై వచ్చాడు. సో అతను ఆ సమయంలో అతను ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో కూడా అతను అంటే రెడీ కావడానికి కూడా టైం లేనంత సమయం అది. పివి నరసింహారావు గారు ఫోన్ చేసిన వెంటనే ఫటాఫట్ ఫటాఫట్ రెడీ కాకుండానే వచ్చేసి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పుడు manmohan Singh జీవితంలో అది ఒక మర్చిపోలేని ఘట్టం అని చెప్పుకోవచ్చు. దేశ రాజకీయ చరిత్రలో తనకైనా ముద్ర వేసుకున్న క్షణం అని చెప్పుకోవచ్చు. అప్పుడు ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దేశంలో ఉన్నటువంటి చాలా ఆర్థిక వ్యవస్థల్లో, ఆర్థిక సంస్కరణలో ఆయన పాత్ర మర్చిపోలేనిది. దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించిన వ్యక్తి మన manmohan Singh. అయితే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఆయనే అన్ని సేవలు అందించడానికి, అంత ముందుకు వెళ్ళడానికి మాత్రం ప్రోత్సహించింది మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన వ్యక్తి, మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారని మనం చెప్పక తప్పదని ఇందాక చెప్పుకున్నాం. ఎస్, పివి నరసింహారావు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో manmohan Singh దేశ ఆర్థిక స్థితిగతుల్ని మార్చేసి అటు ప్రపంచంలోనే చూపంతా కూడా మన దేశ ఆర్థిక సంస్కరణల పైన చూసే విధంగా చేశాడు. మొత్తానికి మాజీ ప్రధాని manmohan Singh ఆర్థిక శాఖ మంత్రిగా, అనంతరం కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమైన నాయకుడు, అనంతరం 2004 నుండి 2014 వరకు 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా అవడానికి ఎంత ప్రోత్సాహం ఇచ్చింది మాత్రం మన పివి నరసింహారావు అని చెప్పేసి చాలాసార్లు కూడా ఆయన ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సో ఇది మొత్తానికి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి పివి నరసింహారావుకి అదేవిధంగా manmohan Singh గారికి ఉన్నటువంటి సంబంధం ఇదే. కానీ ఓవరాల్గా నిన్న ఆయన తుది శ్వాస విడవడం అనేది చాలా బాధాకరమైన విషయము. దేశ ఆర్థిక వ్యవస్థ ఉన్నంతకాలం, దేశ రాజకీయాలు ఉన్నంతకాలం మనం manmohan Singh పేరు ఎప్పటికీ నిలిచిపోతూనే ఉంటుంది.
मैं PV Narasimha Rao.
I, Manmohan Singh.